Audio Jungle.
Farm house hero పులి బయటకు వస్తుందంట. ఏంది, రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలను కాంగ్రెస్ మోసం చేసింది. నేను ఎన్నో ప్రభుత్వాలను చూశా కానీ ఇలాంటి ప్రభుత్వాన్ని మాత్రం చూడలేదు. ప్రజల సమస్యల పరిష్కారంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. మన ఫామ్ హౌస్ పులి గప్పాల ఎల్లిగానికి 7 కొట్టాలు 3 దున్నపోతులు అన్నట్టు ఉంటుంది నా కథ. 14 నెలలుగా మౌనంగా గమనిస్తున్నా, నేను కొడితే మామూలుగా ఉండదు. ఫిబ్రవరిలో భారీ బహిరంగ సభ పెడతాడట మన ఫామ్ హౌస్ పులి. ఇప్పుడు నీకు కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది అని మాట్లాడుతున్నావు. మరి కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది అన్నప్పుడు నువ్వు అసెంబ్లీకి వచ్చి ఎట్లా మోసం చేస్తారు ప్రజలని ప్రశ్నించు. ఎందుకు ఎన్నో కూర్చొని తొడగొడుతున్నావు? దమ్ముంటే రావాలే, వచ్చి ఏం జరుగుతుంది ఏంది, ప్రజలను ఎట్లా మోసం చేస్తారని ప్రశ్నించు. మా ఫామ్ హౌస్కి రార్రి, ఏమున్నాయి మా దాంట్లో, అల్లం వెల్లిగడ్డ తప్ప ఏం లేవు, వచ్చి తోడుకపోరాదుర్రి. వెనకటికి ఒకసారి బీజేపీ అధ్యక్షుడు ఉన్నప్పుడు బండి సంజయ్ మాట్లాడితే రా నువ్వు ట్రాక్టర్ డ్రైవర్ వా దుంతవా, ఇయే ఏమంటారు, ఈ ఎగచక్క మాటలు మాట్లాడి పబ్బం గడుపుకుంటావు. నీకు చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి రావాలి, ప్రజల మీద ప్రేమ ఉంటే వచ్చి కొట్లాడు తెలంగాణ గురించి. తెలంగాణను మొత్తం ఆగం చేసిర్రు. తెలంగాణను ఆగం చేసింది ఎవడు? మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణని అప్పుల తెలంగాణలకు తీసుకుపోయింది ఎవడు? మీరు కాదా? ఎప్పటికి రెచ్చగొట్టేది, రెచ్చగొట్టుడు మీకు అలవాటు, అది వెన్నతో పెట్టిన విద్య మీకు. రెచ్చగొట్టాలా, పోవాలి, ఏమైనా ఫామ్ హౌస్లో వండుకోవాలి, మంచిగా ఇంత వేసుకొని నిమ్మలంగా వండుకోవాలి. ఇక్కడనేమో పొరగాలు కొట్లాడాలి, పెట్రోల్ పోసుకోవాలి, కాల్చుకోవాలి, చచ్చిపోవాలి. చచ్చిపోయినాక మళ్ళీ రావాలి, మళ్ళీ లొల్లి పెట్టాలి. ఇది మీది. మీరు వచ్చినప్పుడు ఎట్లా ఉండే? 2001లో మీరు వచ్చినప్పుడు మీ పరిస్థితి ఏంది, మీ ఆదాయం ఏంది, మీ ఆస్తులు ఏంది, ఇప్పుడున్న మీ ఆదాయం ఎట్లుంది, మీ ఆస్తులు ఎట్లా ఉన్నాయి? అప్పుడు తల్లి తెలంగాణ పార్టీ పెట్టి విజయశాంతి తెలంగాణ కోసం పోరాటం చేస్తా అంటే రాజెల్లే మనం కలిసి కొట్లాడదాం, కలిసి కొట్లాడితే మనకు బలం ఎక్కువ అని చెప్పేసి మంచిగా తీసుకొచ్చి పార్టీని నీ పార్టీలో విలీనం చేసుకొని లాస్ట్కు విజయశాంతిని కూడా మోసం చేసి బయటికి వెళ్ళగొట్టినావు. బీసీ నాయకుడు టైగర్ నరేంద్ర టిఎస్ఎస్ పార్టీ పెట్టిండు, తెలంగాణ సాధనా సమితి అని. ఆయనను కూడా అన్న రావే మనం కలిసి కొట్లాడదాం, కలిసి కొట్లాడితే బలం ఎక్కువ అని చెప్పేసి పిలిచినావు. పిలిచి లాస్ట్కు ఆయనను కూడా మోసం చేసి పార్టీ నుంచి వెళ్ళగొడుతుంది, సస్పెండ్ చేస్తేవి.
ఎందుకంటే నీకు టీఆర్ఎస్లో ఉన్నప్పుడు అప్పుడు టీఆర్ఎస్ కార్యకర్తలు ఫోటో పెట్టుకునేది. ఫస్ట్ నీ ఫోటో పెట్టేది, తర్వాత టైగర్ నరేంద్ర ఫోటో పెట్టేది. పెడితే నీకు ఎన్నో గాలి మంటలేసి టీఆర్ఎస్ పార్టీలో హోల్ అండ్ సోల్ నేనే, ఓన్లీ ఒక్కడే నాయకుడు ఉండాలి, సెకండ్ క్యాడర్ ఉండొద్దు, దీనిలో సెకండ్ నాయకుడు ఉండొద్దు అని చెప్పేసి మీ కార్యకర్తలకు అల్టిమేటం జారీ చేసినావు, ఫోటో తీపిచ్చేసినావు, లాస్ట్కి ఆయన మీద లేనిపోని ఎలిగేషన్లు పెట్టి పార్టీ నుంచి సస్పెండ్ చేసినావు. ఎంపీ రవీంద్రనాయక్ని బీఆర్ఎస్ భవన్ ముందల బట్టలు చింపి కొట్టిర్రు. సంతోష్ రెడ్డి, మందాడి సత్యనారాయణ, జిట్టా నగేషు. మీ పార్టీని బతికించింది జిట్టా బాలకృష్ణారెడ్డి. తెలంగాణ ధూమ్ధామ్ ప్రోగ్రాంలు అవుతుంటే ఫండ్ ఏడికేళ్ళు వచ్చింది. అప్పుడు మీ దగ్గర ఏముండే? బండ్లలో డీజిల్ పోసుకుంటుంది కూడా లేకుండే. జిట్టా బాలకృష్ణారెడ్డి నిధులు సమకూర్చి తెలంగాణ ధూమ్ధామ్ ప్రోగ్రాంలో నిర్వహించిండు. లాస్ట్కి ఆయన ఏం చేసినావు? మొన్న చనిపోయిండు లాస్ట్కు. అది నీ సంస్కృతి. సిగ్గుండాలి. మళ్ళీ మాట్లాడుతావు, ప్రజలను రెచ్చగొట్టుడు. మళ్ళా నేను వస్తా, నేను చేస్తా అని ఏం చేసినావు? 7.5 లక్షల కోట్ల అప్పు చేసి ఇవాళ అప్పుకు మిత్తి నెలకు 13,000 కోట్ల మిత్తి కడుతున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం. మళ్ళీ అది చేయలేదు, ఇది చేయలేదు, ఇంకా మేము వస్తే వీక్తాం, ఆకాశం నుండి చందమామ తీసుకొచ్చి కింద పెడతాము, ఇయ్యే ముచ్చట్లు. నువ్వు వచ్చిన 5 సంవత్సరాలు, ఫస్ట్ 5 సంవత్సరాలు ఏం చేసినావు? అప్పుడే పిల్ల కొడితే అప్పుడే నడుస్తుందా అని పొంగనాల మాటలు మాట్లాడినావు. మరి ఇప్పుడు మొన్ననే కదా ఇతరుడు కూడా వచ్చింది, వచ్చి 13 నెలలేగా అయ్యింది. మరి రా అసెంబ్లీకి రా, వచ్చి చర్చ జరుపు, ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి. 70-80 వేల పుస్తకాలు చదివినోని కదా, అపరమేధావి కదా, నీ తెలివితోని మాట్లాడు, చెప్పు, ఇట్లా చేస్తే ఇట్లా అవుతుంది, ఇట్లా చేస్తే ఇట్లా అవుతుంది అని చెప్పు రా. మరి ఎన్నో వండుకొని తొడగొట్టుడు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి కదా, పంచాయతీ ఎలక్షన్లు, వీటి కోసం నీ స్కెచ్. ఎవరైనా ఇప్పుడు రేపు కార్పొరేషన్ ఎలక్షన్లు అయినా పంచాయతీ ఎలక్షన్లు అయినా ప్రజలు ఏం చేస్తారంటే రాష్ట్రంలో ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీకే పట్టం కడతారు. ఎందుకంటే నిధులు రావాలన్న పార్టీ అధికార పార్టీతోని మంచిగా ఉంటే మనకు నిధులు వస్తాయన్న ఆలోచనతోని జనాలు కూడా అధికార పార్టీకే పట్టం కడతారు. అది గుర్తుపెట్టుకో. ఏంది రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే నీకు ఇక్కడ బీఆర్ఎస్ని గెలిపిస్తారా జనాలు? రెచ్చగొడుతున్నావు, నేను కొడితే మామూలుగా ఉండదు, రా మరి వచ్చి కొట్టు, మరి జనాలు చూస్తారు నువ్వు ఎట్లా కొడతావు అనేది జనాలు చూస్తారు. అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి అంత చిత్తశుద్ధి ఉంటే. మీ కొడుకున్నాడు బోడమూతి పేడిలింగం, 7 అడుగు పెడతాడు భస్మమే. ఆయన నియోజకవర్గంలోనే అంతకుముందు 89,000 మెజారిటీ వచ్చినోడు 29,000 మెజారిటీకే పోయిండు. అంటే నీ కొడుకు నియోజకవర్గంలోనే అక్కడ ప్రజలు అంత అసహించుకుంటున్నారు.
నీ ధరణి భాగవతం మామూలుదా? ఎంత పెద్ద భాగవతం ఆ ధరణి. సిరిసిల్ల దొంగలు దొరకలే, కలెక్టర్ దగ్గర సరెండర్ అయితలేరు అందరూ. దొంగ పట్టదారు పాస్బుక్లు తీసుకొని వాళ్ళందరికీ చేపించి నీ పట్టెగాన్లకు ఒక్కొక్కరికి ఆదాయం సమకూర్చినావు. మీరు తినుర్రి పైసలు, కొట్లాడుర్రి. ఏంది మొన్న రైతుల గురించి దీక్ష గురించి కొట్లాడుతందుకు మీరు అందరు పోర్రి. ఎవరెవరైతే కొట్లాడుతందుకు పోతారో వాళ్ళకు రూములు, తింటందుకు తిండి, తాగుతందుకు తాగుడు, అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలి. ఎవడు ఏర్పాటు చేయాలి? ఈ దొంగ పట్టదారు పాస్బుక్లు పొందిన వాళ్ళు వీళ్ళు మనిషి 2 లక్షలు ఖర్చు పెట్టాలి అని అల్టిమేటం జారీ చేయలే. మీ పార్టీలో కోవట్టులు లేరా? చెప్పేటోళ్ళు ఇన్ఫర్మేషన్లు అందరికీ అన్నిట్లలో అందరు ఉంటారు. ఎప్పటికైనా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అనేది ఉండదు, గుర్తుపెట్టుకోర్రి. నెక్స్ట్ ఇక్కడ పోటీ పడే పార్టీలు ఏముంటుంది? బీజేపీ, కాంగ్రెస్. కానీ బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు కలిసి తెలంగాణలో పోటీ చేస్తారు నెక్స్ట్. ఇది మాత్రం 100% గుర్తుపెట్టుకో. అప్పుడు ఆట వేరే తీరుగుంటుంది. నువ్వు ఏక్కోలేవు, పీక్కోలేవు. దయచేసి తెలంగాణని వదిలిపెట్టి పోరు మీ కుటుంబం. ఎందుకంటే ఇప్పటికే చాలా దోసుకున్నారు. తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పుర్రి, తప్పైంది, మీ సొమ్ము మేము దోసుక తిన్నాము, మేము తిరిగే కార్లు, మేము వేసుకునే బట్టలు కూడా మీ సొమ్మే అని చెప్పేసి తప్పైంది, మమ్మల్ని క్షమించుర్రి అని చెప్పేసి మా దగ్గర ఉన్న పైసలు కూడా మేము తెలంగాణ ప్రభుత్వానికి మేము అప్పచెప్తామని చెప్పుర్రి. మీ పార్టీ ఫండ్ 1500 కోట్లు ఎక్కడి నుంచి వచ్చింది? భారతదేశంలోనే ఏ ప్రాంతీయ పార్టీకి లేనంత ఫండ్ నీ పార్టీకి ఏడికెళ్ళి వచ్చింది? నీ పార్టీ స్థాపించినప్పుడు ఎంత ఉండే, ఇప్పుడు ఎంత ఉన్నది? మీ ఆస్తులు ఎంత ఉండే, ఇప్పుడు ఎట్లా వచ్చినాయి మీ ఆస్తులు? ఎక్కడి మీకు ఆదాయం? మీ మనవడు 18 ఏళ్ళు రాగానే ఒక 20 ఎకరాలు ఎక్కడనో రిజిస్ట్రేషన్ చేసిర్రు, అప్పుడే సంపాదించిండు ఆయన. ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న గురించి మాట్లాడుతుంటారు, ఏంది ఏం హోదా ఉంది, వాడేమన్నా వార్డు మెంబరా, ఇదా ఇదా అని మీ కొడుకు బోడా మాట్లాడతాడు. మరి నీ మనవనికి ఏ హోదా ఉంది? భద్రాద్రి రాముని దగ్గరికి తలంబ్రాలు తీసుకొని పంపించినావు, నీ నియోజకవర్గంలో ఏ హోదాతో తిరిగిండు మరి? ఇవన్నీ రెచ్చగొట్టే మాటలు మానుకోవాలి టీఆర్ఎస్ ప్రభుత్వం. తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి మీరు ప్రజలకు తిరుగుర్రి. మీ వల్ల ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు? నేరెల బాధితులు కాళ్లకు చేతులకు కలిపి బేడీలు వేసి తీసుకుపోయి జైలు లేచి విపరీతంగా కొట్టిపియలే. ఎవ్వడు ప్రశ్నిస్తే వాడిని తీసుకుపోయి జైలు లేపించారు మీరు. మీది ఎట్లా ఉండే? దొరల ప్రభుత్వం, రాజు రాజు కొడుకు యువరాజు అన్నట్టే పరిపాలించేది. ఏ మంత్రి అయినా సొంతంగా నిర్ణయాలు తీసుకునేదా మీ ప్రభుత్వంలో? ఒక ట్రాన్స్ఫర్ కావాలంటే కూడా మీ డైరెక్ట్ మీ మంత్రులతో మీ ఎమ్మెల్యేలతో ట్రాన్స్ఫర్ అయ్యేదా? ఎవరైనా చెప్తే ఓన్లీ కేటీఆర్, హరీష్, కవిత, సంతోష్ వీళ్ళు చెప్తేనే ట్రాన్స్ఫర్లు కూడా. మీ కుటుంబ పాలన వద్దురా నాయన, మీ కుటుంబ పాలన దయచేసి మీరు తెలంగాణను వదిలిపెట్టి పోర్రి, తెలంగాణ ప్రజలను బతకనీర్రి. మీరు 10 ఏళ్లలోనే 7.5 లక్షల కోట్లు అప్పు చేస్తే మళ్ళీ కనుక దరిద్రానికి మీరు వచ్చుంటే ఇప్పుడు ఎవ్వడు బతికేటోడు కాదు తెలంగాణలో.
గుర్తుపెట్టుకోర్రి.